తన సేవకులను వాడుకొని ఈ బైబిల్ గ్రంథాన్ని దేవుడు సిద్ధపరిచాడు.
And they lived within 55 generations apart.
వారు 55 తరాలుగా జీవించారు.
Imagine the Bible we have is written within a span of 1,500 years.
మన చేతిలో ఉన్న ఈ యొక్క బైబిల్ గ్రంథం ఊహించండి, 1500 సంవత్సరాల కాలము వ్రాయబడింది.
40 different authors.
40 భిన్నమైనటువంటి వ్యక్తులు,
They have not seen each other within 55 generations.
55 తరాలకు చెందిన వారు, వారెవరు కూడా ఒకరిని ఒకరు చూచుకున్నవారు car.
The Spirit of God has gathered it to us.
దేవుని యొక్క ఆత్మ దాన్ని అంతటిని సమకూర్చింది, కూర్చాడు.
And this is the Bible.
ఆ దేవుని ఆత్మ సమకూర్చిన గ్రంథమే బైబిల్ గ్రంథం.
In this, whatever we need to understand, God has revealed to us.
మనము అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ దేవుడు బయలుపరిచాడు.
People are not understanding how much they are responsible to God.
దేవునికి ఎంత బాధ్యత కలిగిన వ్యక్తులుగా ఉండాలో ప్రజలు అర్థం చేసుకోవట్లేదు.
Tonight we are going to look into some of the scriptures where it teaches us we are responsible to God.
దేవునికి మనం బాధ్యులము అనే సంగతి బోధించే కొన్ని లేఖన భాగాలను బైబిల్ గ్రంథంలో నుండి మనం చదువుదాం.
We are going to read one verse from Hebrews chapter 4
హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో నుండి ఒక వచనాన్ని మనం చదువుకుందాం.
and verses 13.
13వ వచనాన్ని చదువుకుందాం.
Based on that, we are going to meditate some time in this night.
ఈ రాత్రి వేళ ఆ వాక్య భాగం పైన మనం కొంత సమయం ధ్యానం చేయబోతూ ఉన్నాం కనుక మీరందరూ తెరచి చూడండి.
Hebrews chapter 4 and verse 13.
హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం.
There is no creature hidden from his sight, but all things are naked and open to the eyes of him to whom we must give account.
మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదీ లేదు. మనం ఎవనికి లెక్క యొప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది.
Keep it in mind, God is God.
మనసులో ఉంచుకోండి, దేవుడు దేవుడే.
We human beings think about God in human terms.
మనము మానవ ఆలోచనల ప్రకారం దేవుని గురించి ఆలోచిస్తాం.
That's what Martin Luther said.
Martin Luther గారు అదే చెప్పాడు.
But God is God.
అయితే దేవుడు దేవుడు, మనకంటే పైన ఉన్నవాడు.
He is beyond us. We are only human beings.
మనం కేవలం మానవ మాత్రులం.
We are His creation.
మనం ఆయన సృష్టి అయి ఉన్నాము.
And we read here, there is no creation hidden before His eyes.
ఇక్కడ మనం చదువుతాం, ఆయన దృష్టికి కనబడిన సృష్టం ఏదీ కూడా లేదు.
All things are naked and open before Him.
అన్నీ కూడా ఆయన కన్నుల ఎదుట సమస్తమును మరుగులేక తేటగా ఉన్నవి.
And the most serious thing is,
అత్యంత తీవ్రమైన విషయం ఏమనగా,
to whom we must give account.
మనము ఎవరికి లెక్క ఒప్ప చెప్పాలి?
Such kind of God.
ఆ విధమైన దేవుడు,
A God who knows everything.
సమస్తమును ఎరిగిన దేవుడు,
A God who before everything is naked and open.
సమస్తమును కూడా మరుగు లేక తేటగా చూచుచున్నటువంటి దేవుడు.
To him, every human being has to give his account.
ప్రతి మానవుడు కూడా ఆ దేవునికి తన లెక్క ఒప్ప చెప్పాలి.
When I was thinking about it,
ఈ సంగతి గురించి నేను ఆలోచిస్తుండగా మన చుట్టూ చూద్దాం.
look around us. A child is always accountable to his parents.
ఒక బిడ్డ ఎల్లప్పుడూ తన తల్లిదండ్రులకు లెక్క చెప్పవలసిన వాని వలె ఉంటాడు.
And we go to a school,
మనం వారిని గద్దించినట్లయితే
every student to his teacher,
ఆ ప్రతి విద్యార్థి కూడా తన ఉపాధ్యాయునికి లెక్క చెప్పాలి.
and teachers to the principal.
ఈ ఉపాధ్యాయులు ప్రధాన ఉపాధ్యాయునికి లెక్క చెప్పాలి.
Look at the army.
సైన్య సమూహాన్ని చూడండి.
Every soldier to his higher authority.
ప్రతి సైనికుడు కూడా తన పై ఉన్న అధికారికి లెక్క చెప్పాలి.
Every citizen of country is accountable to the government.
ప్రతి దేశంలో ఉన్న పౌరు కూడా తన ప్రభుత్వానికి లెక్క చెప్పాలి.
If it is so,
అలాగూ అవునట్లయితే
every human being to his creator, that is God,
ప్రతి మనుషుడు కూడా సృష్టికర్త అయిన తన దేవునికి లెక్క చెప్పాలి.
to whom we must give account.
మనం ఎవరికి లెక్క చెప్పాలి?
Nothing can be hidden.
ఏది కూడా మరుగైలేదు.
Bible says everything is open and clear before his eyes.
Bible గ్రంథం చెప్తుంది, ఆయన దృష్టి ఎదుట సమస్తమును తెరవబడినట్లుగా ఆయన చూస్తూ ఉన్నాడు.
I want to read two verses from the book of Proverbs.
సామెతల గ్రంథంలో నుండి 2 వచనాలు నేను చదవాలనుకుంటున్నాను.
There the same truth is again told.
అదే సత్యాన్ని మరి ఒకసారి అక్కడ చెప్పబడింది.
Oh, it is so serious.
అది చాలా తీవ్రమైన విషయం.
You know, anyone who hears us,
మీకు తెలుసా, ఈ మా మాటలు వింటున్న ఎవరైనా సరే
keep it in mind, everything what you are doing, everything of your life is naked before God.
నీవు గుర్తుంచుకో, నీ జీవితంలో ఏవేవైతే చేస్తూ ఉన్నాయో, చేస్తూ ఉన్నావో అవన్నీ కూడా మరుగు లేకుండా దేవునికి తేటగా కనబడుతున్నాయి.
Proverbs chapter 5 and verses 21.
సామెతల గ్రంథం 5వ అధ్యాయం 21వ వచనం.
For the ways of man are before the eyes of the Lord, and he ponders all his paths.
నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును.
Oh, have you noted it?
నీవు ఎప్పుడైనా గమనించావా?
The ways of man are before the eyes of the Lord.
నరుని మార్గములు యెహోవా ఎరుగును,
He ponders all his paths.
వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును.
Same thing you read again in another passage.
మరి ఒక వాక్య భాగంలో అదే సంగతిని మనం మరలా చదవగలం.
Look at Proverbs chapter 15.
సామెతల గ్రంథం 15వ అధ్యాయం చూడండి.
There again it is repeated.
అక్కడ మరలా ఈ సంగతి.